హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. నేను ఈరోజు ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాను. కారంతో, పచ్చి కారంతో కాదు, ఎండు కారంతో. ఇది మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. నా ఛానల్లో చూడండి, చాలా రకాల ఉసిరికాయ పచ్చళ్ళు ఉన్నాయి. ఈరోజు ఇది కూడా పెడుతున్నాను. పెద్ద ఉసిరికాయలు ఇవి, చాలా ఒగరు అనేది ఉండదు, చాలా బాగుంటాయి ఇవి ఉసిరికాయలు. ఫస్ట్ కేజీ ఉసిరికాయలు తీసుకొని మంచిగా కడిగి తడి లేకుండా ఆరబెట్టాను. ఒక రెండు గడ్డలు వెల్లుల్లి గడ్డలు ఒలిచి పెట్టుకున్నాను. ఇది మంచిగా తడి లేకుండా తుడిచాలి. తుడిచిన తర్వాత ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె పెట్టి అందులో హాఫ్ లీటర్ నూనె వేస్తున్నాను. ఇది పల్లీల నూనె అండి, గానుగ నూనె. పచ్చళ్ళకు పల్లీల నూనె అయితేనే బాగుంటుంది టేస్ట్. హాఫ్ లీటర్ అయితే వేసాను చూడండి, లీటర్ తెప్పించాను, హాఫ్ లీటర్ ఇందులో వేసాను. వేసేసి ఒక గుప్పెడని ఎండు మిరపకాయలు, ఒక రెండు టీ స్పూన్ల ఆవాలు, రెండు టీ స్పూన్ల జీలకర్ర వేసి ఈ ఉసిరికాయలు అందులో వేసేయటమే. నూనె మరి ఈ పొగల్లో వచ్చేటట్టు అవసరం లేదు, కొంచెం కాగినాక వేసేయాలి. వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇప్పుడు వచ్చాయి మార్కెట్లోకి, ఈరోజు అవు పడితే తీసుకొచ్చిండ్రు. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇప్పుడు ఈ ఒలుచుకున్న వెల్లుల్లి వెల్లుల్లిపాయలు ఇందులో వేసేస్తున్నా. ఈ రెండు గడ్డలు అయితే ఒలుచుకున్నాను. ఇది వేసిన తర్వాత ఇప్పుడు కా ఉప్పు, ఒక టీ గ్లాస్ అంతా ఉప్పు అండి, రాళ్ళ ఉప్పు మిక్సీ పట్టి వేసేస్తున్నా. వేసినాక ఇప్పుడు కారం వేస్తాను. ఉసిరికాయ తొందరగా ఉడుకుతుంది, ఇంకా ఇది లడ్డు ఉసిరికాయ కదా, ఇంకా తొందరగా ఉడుకుతుంది. ఈ ఉసిరికాయ చిన్న ఉసిరికాయ కొంచెం ఒగరుగా ఉంటుంది, కానీ ఇదైతే ఒగరుగా ఉండదు, బాగుంటుంది. చూడండి ఉడికిపోయింది. ఎంత టెన్ మినిట్స్ అంతే, టెన్ మినిట్స్ కూడా సరిగ్గా పట్టలేదు, తొందరగా ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. ఆఫ్ చేసి ఆఫ్ చేసిన తర్వాత కారం వేస్తాను, ఎందుకంటే వేడి మీద కారం వేస్తే నల్ల నల్లగా అవుతుంది. కొంచెం చల్లారినాక ఇంగువ హాఫ్ స్పూన్ అంతా ఇంగువ ఇంగువ వేయాలి. ఉసిరికాయ పచ్చళ్ళు చాలా టేస్ట్ ఉంటుంది. ఇక చూడండి రెండు ఇవి అది ఆ బౌల్ తోటి రెండు వేస్తున్నా నేను, రెండు కప్పులంతా కారం. కారం తక్కువ తినేవాళ్ళు ఒక కప్పు కూడా వేసుకోవచ్చు, ఈ ఇంతటితోటి ఆపేయవచ్చు. నేను ఇంకా కొంచెం థిక్గా ఉండాలని ఇంకో కప్పు కారం వేస్తున్నా. మనకు ఉప్పు కరెక్ట్గా వేసుకుంటే పచ్చడి పాడవదు. ఇప్పుడు ఈ బౌల్ తోటి రెండు బౌళ్ళంతా కారం వేసిన.
ఈ కారం మొత్తం ఒక వంద గ్రాములు ఉండొచ్చు అంతే, అంతకంటే ఎక్కువ ఉండదు. వేసిన తర్వాత మంచిగా కలిపేసి, కారం కలిపిన తర్వాత ఇప్పుడు రెండు టీ స్పూన్లంతా ఆవాల పొడి నేను వేయించి పొడి చేసి పెట్టుకుంటాను. ఆవాలు, మెంతులు కూడా అంతే వేయించి పొడి చేసి పెట్టుకుంటాను. ఇది మెంతి పౌడర్ నిండుగా వేయలేదు, ఒక స్పూన్ మాత్రం వేసాను. వేసేసి మంచిగా కలపాలి. వేడి మీద వేస్తే వీటి వాసన అనేది పోతుందని చెప్పి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత వేస్తున్నాను. మంచిగా కలిపేసి చూడండి, ఇట్లా మంచిగా కలుపుకునేటట్టు ఉండాలి కదా మిరం అనేది. ఇంకా ఒక నిమ్మకాయ, ఒకటే ఒక నిమ్మకాయ పిండుతున్నాను అంతే, టేస్ట్ కోసం బాగుంటుంది పచ్చడి. ఒక నిమ్మకాయ పిండేసి ఒక సీసాకెత్తి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, పాడవదు పచ్చడి. చూడండి సూపర్ ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నంలో కూడా మంచిగా కలిపి చూపిస్తాను. ఇది మొత్తం ఒక సీసాలో వేసి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఈ ఉసిరికాయ పచ్చడి తింటే సూపర్, ఇక అద్భుతం. ఇప్పుడైతే వస్తున్నాయి ఉసిరికాయలు, చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో అసలు పచ్చడి. పచ్చి మిరపకాయలతోటి కూడా నేను పెట్టాను, నా ఛానల్లో ఉంటుంది చూడండి. పచ్చి కారంతో కూడా ఉంది. ఉసిరికాయ పచ్చడిలో మూడు నాలుగు రకాలు ఉన్నాయి నేను పెట్టిన, నా ఛానల్లో చూడండి ఉంటుంది. చూడండి ఇట్లా వేసి పెట్టుకోవాలి. ఈ గిన్నెలోకి అన్నం కలుపుతున్నా చూడండి, అసలు గుమగుమలాడుతుంది. బయట మా పిల్లలు కూర్చున్నారు, మంచి వాసన వస్తుంది, ఏంటిది మమ్మీ అని అడుగుతున్నారు ఈ పచ్చడి పెడుతుంటే. అన్నం కలుపు వస్తున్నాం అన్నారు, ఇప్పుడైతే కలిపి పెడుతున్నా. అన్నం కంపల్సరీ ఉసిరికాయ అయినా మామిడికాయ అయినా నిమ్మకాయ తాలింపు పెట్టిన అన్నం కలపాల్సిందే మా ఇంట్లో. అన్నం కలపంది ఊరుకోరు. చూడండి ఉసిరికాయ చూడండి ఎంత బాగా ఉడికిపోయింది. ఈ ఈ మోతాదులో ఉడికితే సరిపోతుంది, మరి ఈ మెత్త గుజ్జులాగా ఉడకనవసరం లేదు, ఉసిరికాయ టేస్ట్ ఉండదు. ఈ మోతాదులో ఇట్లా తెంపగానే చేయితోటి అనగానే ఇట్లా రావాలి, అట్లా సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో పచ్చడి, సూపర్. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's.